లేదు. డిస్ట్రిక్ట్ లో కోర్టు పెడతారంట. మీ భూమి మీద రికార్డ్స్ ఉండవు. డూప్లికేట్ గా మీకు అందరికి ఫోటో స్టాట్ కాపీ ఇస్తారంట. ఆ ఫోటో స్టాట్ కాపీ ఇస్తే జిరాక్స్ మిషన్ లో పెట్టుకొని వంద ఫోటో స్టాట్ కాపీలు తీసుకుంటే ఇంక మీ పని ఏమవుతుంది తమ్ముళ్ళు? అర్థమైందా నేను చెప్పింది? అర్థమైందా రాజా అని మిమ్మల్ని అడుగుతున్నా. అర్థమైందంటే చేలు పైకెత్తండి. ఏమమ్మా మీ ఆస్తి కూడా గోవిందా గోవిందా. అందుకే చెప్పా నేను వస్తాను, ఈ యాక్ట్ అమలు కాదు, రద్దు చేస్తా, మీ ఆస్తులు కాపాడతా, మీ హక్కులు కాపాడతానని మరొక్కసారి మీ అందరికి హామీ ఇస్తున్నా. ఇలాంటివన్నీ చెప్పుకుంటూ పోతే చాలా జరుగుతున్నాయి. నేను ఒక్కటే మీ అందరినీ కోరేది, ఏం తమ్ముళ్ళు, అన్నా క్యాంటీన్. తమ్ముళ్ళు, నేను అన్నా క్యాంటీన్ పెట్టాను, పెట్టానా లేదా? అన్నా క్యాంటీన్ పెట్టినప్పుడు నేను ఆలోచించాను, పేదవాళ్ళకి రోడ్డు మీద అన్నం పెట్టడం కరెక్ట్ కాదని మొట్టమొదటిసారిగా టీటీడీలో అన్నదాన కార్యక్రమం తీసుకొచ్చిన మహానాయకుడు ఎన్టీ రామారావు గారు. అక్కడ ఒక లక్ష మందికి ప్రతిరోజు అన్నం పెడతారు. కానీ వెయ్యి కోట్లు రెండు వేల కోట్ల రూపాయల కార్పస్ కూడా వచ్చింది, దాతలు వచ్చి. మేము మొన్న కూడా దేవాంశ బర్త్డే వస్తే మేము అన్న ఎంత ఆ రోజు తినే వాళ్ళందరూ కలిసి ఎంతైతే వారికి ఇచ్చాం, కొన్ని వందల లక్షల మంది వారికి డబ్బులు ఇస్తున్నారు. నేను ఆలోచించాను, అన్నా క్యాంటీన్ పెట్టి మంచి ప్రెమిసెస్ క్రియేట్ చేసి దేశానికి ఆదర్శంగా ఉండి ఎవరైనా అన్నదానం చేయాలంటే చేసే అధికారం కూడా ఇచ్చి, మీరు పుట్టినప్పుడు మీ ఇంట్లో మంచి కార్యక్రమం జరిగినప్పుడు లేకపోతే మీ తండ్రి జ్ఞాపకార్థం ఇవ్వాలంటే పెట్టే విధంగా ఒక కార్యక్రమం తీసుకొస్తే అన్నా క్యాంటీన్లు రద్దు చేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి, పేదవాళ్ళ పొట్టగొట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.